నెల్లూరు తోటపల్లి గూడూరు మండలంలోని వరిగొండ గ్రామంలో వెలిసిన శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహాయ సలహా మేరకు నూతన ధర్మకర్త మండలి ఏర్పాటు చేశారు. ధర్మకర్తల మండలి చైర్మన్గా కోడూరు రాజేశ్వరిని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ సభ్యులుగా ఎం తిరుపాలు, భాస్కర్ రెడ్డి, ఎస్ పిచ్చమ్మ, జానా జ్యోతి, మురళి, ఏసుకుమార్ ఎంపిక చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కోడూరు రాజేశ్వరి మాట్లాడుతూ తనకు ఆలయ పాలక మండలి చైర్మన్గా ఎంపిక చేసిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఆలయంలో భక్తులకు మెరుగైన సేవలను అందిస్తామని, అలాగే ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు. మాజీ సొసైటీ అధ్యక్షులు కోడూరు శ్రీనివాసులరెడ్డి, బొమ్మి సురేంద్ర, సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, కర్పూరం శ్రీనివాసరెడ్డి, తాత శ్రీనివాసులు, ఏసీ జనార్దన్ రెడ్డి తదితరులు ఎంపికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
మండలం వరిగొ వరిగొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానముకు ఈరోజు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహాయ సహాయ సహకారముతో నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చైర్మన్గా కోడూరు రాజేశ్వరి గారు చైర్మన్గా ఎన్నుకున్న ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మేడం గారు గత సంవత్సరం నుంచి ఇదే దేవస్థానంలో అంటే చైర్మన్ పదవి రాకముందు నుంచి కూడా వచ్చి ఒక దాతగా చాలా కార్యక్రమాలు నిర్వహించుతున్నారు. ప్రతి శుక్రవారం, ఆదివారం విశేషంగా భక్తులను ఆకర్షిస్తూ ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో కూడా జరుగుతున్నవి. గతంలో కూడా చిన్నబాబురెడ్డి గారు దేవస్థానానికి అభివృద్ధికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో రోజుల్లోనే దేవస్థానంకు మూడా ఫండ్స్ ద్వారా దేవస్థానానికి చుట్టూరు ప్రహరీ గోడలు ఏర్పాటు చేయడం, తోటలు ఏర్పాటు చేయడం, దేవస్థానానికి సంబంధించినట్టు పూజా విధానంలో కూడా కొన్ని మార్పులు చేయడం, దేవస్థానం ముందు భాగం అంతా షెడ్డులు భక్తులు వసతులు కల్పించడం, అన్ని నిత్యం ఏం కావాలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నిత్యం భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ దేవస్థానంలో విశేష పూజలు కొత్తగా ఏర్పాటు చేస్తూ భక్తులు ఎక్కువగా అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి మొక్కులు తీర్చిన విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగానే చైర్మన్ గారు కూడా మొదటి నుంచి వన్ ఇయర్ నుంచి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఈరోజు ధర్మకర్తల మండలి చైర్మన్గా ఎన్నికవడం సంతో సంతోషంగా ఉంది. కాబట్టి ఇంకా కూడా దేవస్థానానికి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించి భక్తులు సహాయ సహకారాలతో, దాతల యొక్క ఉదార సహాయకారాలతో భక్తులకి మెరుగైన వసతులు, మెరుగైన పూజా విధానం ఏర్పాటు చేయాలనే విశే విశేషంగా చైర్మన్ గారు ఆశించున్నారు. మేడం గారు కూడా ఆశించిన విధంగానే దేవస్థానం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.
తోటపల్లిగూడూరు మండలం వరిగొండ పంచాయతీలో వెలసినటువంటి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానానికి పాలక మండలి చైర్మన్గా నియమించబడటం అమ్మవారి అనుగ్రహంగా భావిస్తున్నాను. ఇదంతా మన సోమిరెడ్డి ఈ సేవ చేసుకునే భాగ్యానికి మన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న గారు అవకాశం కల్పించినందుకు ఆయనకి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన బోర్డు మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ కొంతకాలంగా అమ్మవారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి అమ్మవారికి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ జరుగుతుంది. అది చేస్తూ ఉండటం, మేము మొదలుపెట్టి డెవలప్మెంట్ చేస్తూ ఉండటంతో కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి మాకు కూడా సహకారం అందించి కొంత కొంత డెవలప్మెంట్కి ఇంకా ముందుకెళ్ళేదానికి సహాయపడిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.